Hi students and parents, welcome back to my channel. Intermediate first year second year results అయితే ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన రేపే inter ఫలితాలు విడుదల direct link. Intermediate good news, inter ఫలితాలు విడుదల కానీ ఉదయం పదకొండు గంటలకు inter first year second year విడుదల కానున్నట్టు మరి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వాళ్ళు అయితే తెలిపారు. పరీక్ష రాసిన విద్యార్థులు కేవలం ఒకే ఒక్క క్లిక్ అయితే మరి వివిధ రకాలైన వెబ్సైట్ లింకులు అయితే ఉన్నాయి. ఏయూ మరి దీనిలో కూడా చూసుకోవచ్చు రేపే ఫలితాలు. మరి ఎవరికి ఎక్కువ మార్క్స్ వస్తాయి, ఎవరికి తక్కువ మార్క్స్ వస్తాయి, బాధపడమాకండి. కొద్దిగా అవసరమైతే ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్ ఎవరైనా ఉంటే ఇంప్రూవ్మెంట్ రాయండి అమ్మా, అంతేగాని మీరు బాధపడద్దు. పది లక్షల పైగా విద్యార్థులు ఈ ఏడాది పది లక్షల పైగా విద్యార్థులు ఇంటర్మీడియట్ పరీక్షలు రాశారు. వీరంతా ఎప్పుడు ఇప్పుడు అని ఫలితాల కోసం ఎదురు చూస్తున్నారు. కాగా మార్చి పంతొమ్మిది వరకు ఫస్ట్ ఇయర్ పరీక్షలు జరగగా మార్చి రెండు మూడు ఇరవై సెకండ్ ఇయర్ పరీక్షలు నిర్వహించారు. ఇప్పటికే జవాబుపత్రాల మూల్యాంకన పూర్తయింది. దీంతో రేపు ప ఏప్రిల్ పన్నెండు ఉదయం పదకొండు గంటలకు inter పరీక్షల ఫలితాలను విడుదల చేయనున్నారు. దీనికి ఫస్ట్ ఇయర్ వాళ్ళకైతే మరి ఎంపీసీ స్టూడెంట్స్కి అయితే నాలుగు వందల డెబ్భై మార్కులమ్మ. మరి టాప్ నాలుగు వందల అరవై ఆరు నాలుగు వందల అరవై ఏడు వస్తే మీకు మంచిగా వచ్చినట్టు. కొంతమంది నాలుగు వందల అరవై తొమ్మిది కూడా వస్తాయి. కొద్దిగా తగ్గితే మీరు ఇంప్రూవ్మెంట్ రాయడానికి ట్రై చేయండి, ఇబ్బంది. సెకండ్ ఇయర్ ఇంప్రూవ్మెంట్ రాయలేరు, సెకండ్ ఇయర్ స్టూడెంట్స్ ఇంప్రూవ్మెంట్ రాయలేరు. వాళ్ళు డైరెక్ట్గా ఏంటంటే ఎంసెట్ మరి జేఈ కానీ అది ఇది రాస్తూ ఉంటారు, ఆ బిజీలో ఉంటారు, వాళ్ళకి ఇంప్రూవ్మెంట్ రాసే టైం ఉండదు. రేపు మనకి ఎగ్జామ్ రిజల్ట్స్ ఎప్పుడంటే రేపు ఏప్రిల్ పన్నెండు గంటలకి, సమయం ఉదయం పదకొండు గంటలకి. బిఏ మరి మరి బాగా నిద్రపోండి, నైట్ బాగా నిద్రపోండి. కొద్దిగా ఎక్కువ మార్క్స్ వచ్చినా మరి ప్రాబ్లం లేదు, పది అటు. ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్ అయితే కొద్దిగా ఇంప్రూవ్మెంట్ రావడానికి ట్రై చేయొచ్చు. సెకండ్ ఇయర్ స్టూడెంట్స్కి థౌజండ్ మార్క్స్లో మీకు ఎగ్జామినేషన్ జరుగుతుంది. మరి స్టూడెంట్స్ మరి కొద్దిగా ధైర్యంగా ఉండండి ప్రతి ఒక్కరు కూడా. మరి పేరెంట్స్ అయిన వాళ్ళు కూడా మీ స్టూడెంట్స్ని ఏం అనకుండా వాళ్ళు మరి ఫస్ట్ ఇయర్ ఇంప్రూవ్మెంట్ రావడానికి ట్రై చేయండి. మరి అదేవిధంగా సెకండ్ ఇయర్ వాళ్ళు అయితే సెకండ్ ఇయర్ వాళ్ళు డైరెక్ట్గా రేపు మనకి జేఈ కీ వస్తుందమ్మా. జేఈ ఎవరికైతే కీ వస్తుంది ఆ కీ మీద అయితే ఫోకస్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. ఇక అయిపోయింది సెకండ్ ఇయర్ ఇంటర్మీడియట్ స్టూడెంట్స్, దాని గురించి జస్ట్ పాస్, ఇక పాస్ అయిపోయారా దాని మీద మరి మార్క్స్ ఎన్ని వస్తాయి దాని గురించి పెద్దగా ఆలోచించమాకండి. మార్క్స్ ఎక్కువ వస్తాయి, పది మార్కులు ఎక్కువ రావచ్చు, తక్కువ రావచ్చు. దాని గురించి సెకండ్ ఇయర్ వాళ్ళు మీ యొక్క ఎంసెట్ మీద, ఎంసెట్ ప్రిపరేషన్ మీద కాన్సన్ట్రేషన్ చేయండి. ఇక నుంచి ఎప్సెట్, ఏపీ ఎప్సెట్ మీద కాన్సన్ట్రేషన్ చేయండి. జేఈ అడ్వాన్స్డ్ మీద కాన్సన్ట్రేషన్ చేయండి. జేఈ మెయిన్ జనవరి సెషను, అదేవిధంగా ఏప్రిల్ సెషన్ కూడా జేఈ మెయిన్ అయిపోయింది కాబట్టి మీరు ఫోకస్ చేయాల్సింది వీటి మీద ఫోకస్ చేయాలి. ఇక ఇంటర్మీడియట్ అయిపోయింది, సమాప్తం. మీ లైఫ్లో కూడా ఇంటర్మీడియట్ రాయలేరు సెకండ్ ఇయర్ స్టూడెంట్, ఇంకా బెటర్మెంట్ రాయటానికి వీలు లేదు, మరి ఏం రాయటానికి వీలు లేదు. కాబట్టి మీరు ఏపీ ఎప్సెట్ మీద ఫోకస్ చేయండి, అదేవిధంగా జేఈ అడ్వాన్స్ మీద ఫోకస్ చేయండి. మీకు ఇంజనీరింగ్లోకి ఎంటర్ అయిపోయినట్టు ఆగస్టు కానీ మరి జూలైలో క్లాసులు అయితే స్టార్ట్ అవుతాయి స్టూడెంట్స్. మరి ప్రతి ఒక్కరు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe. All the best, thank you, bye.